ఏంటి? గాడిద, గాడిద కాదు కదా మనం. రైట్, వినాలి. సరే, ఇప్పుడు 11:30 కరెక్ట్గా అయిపోయింది. ఇప్పుడు మీకు పాట పాడుతున్న సమయంలో ఆశీర్వాద ప్రార్థన అనంతరం వరుసలో ముందు ఆడపిల్లలు వాళ్ళు వరుసలో వెళ్తే బయట ఆంటీ అక్క వాళ్ళు మీకు స్నాక్స్ ఇస్తారు. అవి తీసుకున్నట్లు మీరు వెళ్ళి రేపు ఉదయం మళ్ళీ 8 గంటల నుంచి 11:30 వరకు ఉంటుంది. ఇవ్వండి, రేపు ఉదయం 8 గంటలకు స్టార్ట్ చేసి పాటలు, రేపు ఉదయం 2 స్టోరీస్ ఉంటాయి, మళ్ళీ గేమ్ ఉంటుంది. రేపు కూడా చిన్న పరీక్ష ఉంటుంది. అయిపోయినాక మీకు చక్కని ప్రైజులు, ముఖ్యంగా ప్రైజులు ఉంటాయి. తర్వాత అందరికీ ప్రేమ విందు ఉంటుంది. ఓకేనా? ఇంకా మీతో పాటు ఏం చేయాలి సార్? మీరందరూ వస్తారు కదా, మీ అందరూ వస్తా ఉన్న వాళ్ళు చేస్తండి. రేపు దినం వస్తాము, రేపు ఒక్కరోజే కదా. ఇంకొకటి, మీతో పాటు పిల్లల్ని కూడా ఏం చేయాలా? తీసుకొని రావాలి. సరేనా? మీరు రావాలి, మీతో పాటు పిల్లలు. రేపటి దినమున ప్రైజులు ఉంటాయి, చక్కగా మీకు ప్రేమ విందు కూడా ఉంటుంది. సరే, పాట పాడతాము, ఆశీర్వాద ప్రార్థన చేసుకుందాం. అలాగే మోకరించండి, మోకరించండి, చివరిగా చివరిగా మోకరించండి. ప్రార్థన. 1 2 3. యాక్టివ్గా ఉండాలి పిల్లలు, ఎంత యాక్టివ్గా ఉంటారు.
దేవుని ప్రేమ, ప్రభు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాస సమాధాన ఆశీర్వాదము ఈ పరిచర్యలో పాల్పొందిన బిడ్డలకు, దేవుని ప్రజలకు, సంఘానికి,
సమర్పణతో ప్రయాసపడిన వారికి, చేరువచ్చిన చిన్న బిడ్డలకు ప్రతిఫలం ఆశీర్వాదం మనకును సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి.
పాట పాడుకుంటాము. బయట కూర్చొని సరిగ్గా కూర్చోండి. ఆడపిల్లలు, ఆడపిల్లలు మాత్రమే వెనక మాలో వచ్చి ఒక్కరు ఒక్కరు ప్లీజ్ ఒక్కొక్కరు పంపించండి. స్వరూప రెడీ, ఇటు. పాట పాడుతున్న సమయంలో ఆడపిల్లలు లైన్ వెనక మార్ల వాళ్ళకి చెప్పాను. మూడు రకాలు, మూడు ఐటమ్స్ ఒక్కొక్కరికి, మూడు ఐటమ్స్. కవిత, మెర్సీ, మెర్సీ, కవిత.
చూడండి. VBS వచ్చింది, VBS.
మీరు పాట పాడుకున్నా, పాడదాం, పాట సంఖ్య 4.
ఒక్కొక్కరు వెనక మార్చి.
లేదు, లేదు.